వాడిని మార్చగలిగిన వాళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకటి వాడే, రెండు దేవుడు, ఇంకెవరు లేరు ఇక్కడ. మా అబ్బాయి మాట వినడం లేదండి, వద్దు, ఇంకా చెప్పిన మాట వినడం వాడినే కొడుకు అంటారు, చెప్పిన మాట వింటున్నట్టు నటించేదాన్ని కూతురు అంటారు. పెద్ద తేడా లేదు. వీడు వినడు, అది వినదు, కానీ వీడు మగాడు మూలాన్ని వినడని చెప్పేస్తాడు. అది ఆడపిల్ల కదా, ఓకే డాడీ, ఓకే డాడీ, బయటికి వెళ్ళి జుట్టు పీకే డాడీ. ఖచ్చితంగా అమ్మాయి అనుకున్నదో చేస్తుంది. నేను చెప్పింది వినదు. 18 దాటిపోయింది, ఇక్కడ స్వీట్ 16 అయిపోయింది అప్పుడే. ఇక్కడ స్మార్ట్ ఫోన్ కూడా చేతిలో పెట్టా, మొత్తం యమధర్మరాజు దున్నపోతుకి స్మార్ట్ ఫోన్కి తేడా లేదు. స్మార్ట్ ఫోన్ చేతిలో ఉందంటే యమధర్మరాజు వాహనం మన చేతిలో ఉన్నట్టే, అది ఎప్పుడు పిలుస్తుందో తెలియదు. అన్ని సమస్త ప్రపంచం అందులో ఉంది. వాడు చూడకూడదే చూస్తారమ్మా, చూడగలిగింది ఎందుకు చూస్తారు? స్మార్ట్ ఫోన్ చేతిలో ఉన్నవాడు సత్యనారాయణ వ్రతం చేయి విధానం ఎట్లు చూడడమ్మా, ఖచ్చితంగా సాంగత్యాలు పెంచుకోవడమే చూస్తాడు. ఇంకా సత్యనారాయణ వ్రతం వాడికి ఎందుకు ఆ వయసులో? అది మనమే జాగ్రత్తగా ఉండాలి అక్కడ. అందుకని 18 ఏళ్ళు 20 ఏళ్ళు వచ్చే వరకు సక్రమంగా వాడిని దాసుడిలాగే పెంచి హెచ్చరికలు చేసి, అవసరమైతే ఒకటి అంటించి ఏదో ఒకటి చేసి మొత్తం మీద దారిలో పెట్టి, ఇక పెట్టలేమనుకున్నప్పుడు మంచిది. 18 ఏళ్ళు దాటి 20 ఏళ్ళు దాటి లెక్క ప్రకారం ఓటు హక్కు ఇచ్చారు, అన్ని హక్కులు ఇచ్చారు, మంచిది బాబు, నీ జీవితం నీది, మేము సలహా చెబుతాం, విన్నావా మంచిది, వినకపోతే మరీ మంచిది, ఇంకా చెప్పక్కర్లేదు. ఆ సమయం కూడా జపం చేసుకోవచ్చు. ఈ తెగింపుకు తల్లిదండ్రులు రావాలంటే మొహమాటం లేకుండా చెబుతున్నారు, లేదా సంసారాలు దెబ్బతింటాయి. ఇక అక్కడి నుంచి మా వాళ్ళు పెద్ద అయిపోయారండి మాట అంటే వినరామా, ఎందుకు వచ్చిన గొడవది? వినరు, వింటే మంచిది, వినకపోతే మరీ మంచిది. ఇంకా కౌన్సిలింగ్ అన్నాం, వారి దగ్గరికి వెళ్ళడం, వీరి దగ్గరికి వెళ్ళడం, సిట్టింగ్ అన్నాం, స్టాండింగ్ అన్నాం, 4000 4 సిట్టింగ్లు అయ్యాక 4000 పుచ్చుకున్నాక ఆయన ఏమంటాడు, మీ మైండ్ సెట్ మార్చుకోవాలండి. అది లేకే కదా ఇక్కడికి వచ్చింది. 4000 పుచ్చుకుని మైండ్ సెట్ అంటావేటి, మైక్ సెట్ లాగా. అది నువ్వు మారుస్తావో, నువ్వు చేయం మార్చడం.